నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ మాసంలో పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా vruschika rasi వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. సో ఉద్యోగం పరంగా చూసుకుంటే ఉద్యోగం చేసేవారు చూస్తే మాత్రం కొన్ని ఏదో ఒక విషయంలో భయపడుతున్నట్టయితే కనిపిస్తున్నారు. వీరు ఇన్సెక్యూరిటీ కనిపిస్తుంది వాళ్ళ జాబ్ పరంగా. సో ఏదో ఒక టెంపరీ జాబ్లో ఉన్నవారైనా, సో కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకున్న వారికి కూడా కొన్ని భయాలు అయితే కనిపిస్తున్నాయి. వచ్చే సంవత్సరం వరకు వీళ్ళ జాబ్ పర్మనెంట్ అవుతుందా, ఈ జాబ్ ఉంటుందా పోతుందా అని కొన్ని వాళ్ళ ఆఫీస్లో ఉన్న కొన్ని పరిస్థితులు అనుకోండి, సిచ్యువేషన్స్ వల్ల కూడా వాళ్ళకు కొంచెం భయంకరనే పరి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మెయిన్గా సాఫ్ట్వేర్లో ఉన్న వారికి కూడా చూసుకుంటే మాత్రం కొంచెం ఈ జాబ్ పరంగా నెక్స్ట్ ఇయర్కి ఇలాంటి పరిస్థితులు ఉంటాయి, ఈ జాబ్ నాకు ఉంటుందా పోతుందా అనే ఒక ఫీలింగ్ కూడా కనిపిస్తుంది. వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా లోపల లోపల భయం అయితే కనిపిస్తుంది. సో ఇన్స్టెబిలిటీ కనిపిస్తుంది. సో వాళ్ళకంటూ ఒక క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. సో ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అనే ఒక ఆలోచన కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగా వాళ్ళు డిస్కస్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. తొందరలోనే వాళ్ళకి దానికి సంబంధించిన పరిణామాలు అనుకోండి. సో వీళ్ళు వీళ్ళకున్న భయాల గురించి వాళ్ళ ఆఫీస్లో కూడా వాళ్ళ సహోద్యోగులతో, హయ్యర్ ఆఫీషియల్స్తో కూడా డిస్కస్ చేసి దానికి తగ్గట్టు ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి వీరికి. సో బిజినెస్ చేసే వారు చూస్తే మాత్రం మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది. వారు బిజినెస్ పరంగా వాళ్ళని వాళ్ళు మంచి బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. సో బ్యాలెన్స్ చేసుకుంటూ ఎక్కువ అధికమైన ఖర్చులు లేకుండా, సో వాళ్ళకు వచ్చే ప్రాఫిట్కి తగ్గట్టు కూడా బిజినెస్ బాగా మంచి మ్యాన్ హ్యాండిల్ చేసుకుంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రొఫెషనల్ పరంగా మంచి బిజినెస్గా హ్యాండిల్ చేస్తున్నారు. సో ఎలాంటి ఇబ్బందులు లేదు బిజినెస్ చేసే వారికి మాత్రం. సో ప్రొఫెషనల్కి చూసుకుంటే, సెల్ఫ్ ఎంప్లాయిడ్ ప్రొఫెషనల్ చూసుకుంటే మాత్రం, సో ఈ ప్రొఫెషనల్స్ వాళ్ళు ఏంటంటే ఇద్దరు ముగ్గురు కలిసి, సో ఎక్స్పర్ట్స్ అనుకోండి, సో లాయర్స్ అయినా కూడా డాక్టర్స్ అయినా కూడా కొలాబరేట్ అయిపోయి వాళ్ళ ప్రొఫెషనల్ పరంగా ఒక ఆఫీస్ ఓపెన్ చేయడము, పార్ట్నర్షిప్లో పెద్దగా హై లెవెల్గా వాళ్ళు ఎక్స్పాండ్ చేసుకోవడము, ఏదైనా ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేసుకోవడము, అలాంటి ప్లాన్ చేసే వారికి మాత్రం కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే కనిపిస్తుంది. ఏదో కొన్ని విషయంలో వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్ రావడము, ఏదో విషయంలో అభిప్రాయ భేదాలు రావడం, డబ్బుకు సంబంధించిన అవకతవకలు జరగడము, ఏదో మోసం చేశారని, సో కాంట్రాక్ట్లో వాళ్ళకి సరిగ్గా అనుకూలంగా లేదు అని కొంచెం అలాంటి గొడవలు వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. మెయిన్గా ప్రొఫెషన్లో ఉన్నవారు వేరే వాళ్ళతో కొలాబరేట్ అయినా, పార్ట్నర్షిప్లో ఎంటర్ అయినా కూడా డబ్బుకు సంబంధించిన ఏదో కొంచెం మోసం జరగడము, సో వీళ్ళు ఎవరికైనా ఇది కస్ట్ క్లయింట్స్ అయినా కూడా డబ్బుకు సంబంధించిన వీళ్ళకి డబ్బు రావాల్సిన డబ్బు అయినా, వీళ్ళకి రావాల్సిన రెమ్యునరేషన్ అయినా, ఫీజు అయినా కూడా డిలే కావడము, వాళ్ళు ఇగ్నోర్ చేయడము, అలాంటి విషయంలో కూడా వీళ్ళు కొంచెం ఇన్స ఇన్స్టెబిలిటీ కనిపిస్తుంది. కొంచెం అంత అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తలేవు వీరికి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ప్రొఫెషనల్ పరంగా ఏదైనా లీగల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, డబ్బుకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నా కూడా, మీ ఇన్స్టిట్యూట్లో అయినా కూడా, మీ ప్రొఫెషనల్ మీ ఆఫీస్లో కూడా సహోద్యోగులైనా పార్ట్నర్షిప్లో ఉన్న వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. జాగ్రత్తగా అన్ని కేర్ఫుల్ దగ్గరుండి చూసుకుంటే బాగుంటుంది. స్టూడెంట్స్కి కూడా అనవసరమైన డిస్ట్రాక్షన్స్, అనవసరమైన తొందరపాటు నిర్ణయాల వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్ తోటైనా కూడా అనవసరమైన చెడు స్నేహాల వల్ల కూడా, డిస్ట్రాక్షన్స్ వల్ల కూడా వాళ్ళకు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో దానివల్ల చదువుల్లో సరిగ్గా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయకపోవడము, అనవసరమైన ఏంటంటే చెడు వ్యసనాలకు వెళ్ళడము, స్నేహితుల ఫ్రెండ్స్ వల్ల కూడా. సో అలాంటి విషయాలలో వీళ్ళు కొంచెం ఏంటంటే డిస్ట్రాక్ట్ కావడము, కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి స్టూడెంట్స్కి విషయంలో. సో ఫ్యామిలీ పరంగా చూస్తే మాత్రం మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది, ఎలాంటి ఇబ్బందులు అయితే లేదు. ఫ్యామిలీ పరంగానైతే మళ్ళీ నార్మల్గా ఫ్యామిలీ మెంబర్స్ తోటైనా, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా రిలేషన్షిప్లో వీళ్ళకి కూడా చాలా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో కుదిరితే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి చిన్నపాటి ట్రావెలింగ్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులైనా వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కలిసి చిన్నపాటి వెకేషన్కి వెళ్ళే అవకాశాలు కూడా చాలా ప్లాన్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది ఈ ఇయర్ ఎండింగ్ డిసెంబర్లో. మెయిన్గా రిలేషన్షిప్లో ఉన్న వారు మాత్రం వాళ్ళ రిలేషన్షిప్ పాయింట్ ఆఫ్ వ్యూగా వీళ్ళు డిస్కస్ చేయడము, దానికి సంబంధించిన అభిప్రాయాలు తీసుకోవడము, ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడము, సో దీనికి సంబంధించిన వీళ్ళు ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఆలోచనలు తీసుకోవడము, సో దానికి సంబంధించిన ఆలోచనలు బాగా కనిపిస్తున్నాయి. సలహా సంప్రదింపులు చేయొచ్చు, కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ తోటి వీళ్ళు మాట్లాడము, కుటుంబ మెంబర్స్ తోటి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడము, సో అలాంటివి కూడా చేసే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. రిలేషన్షిప్ పాయింట్ ఆఫ్ వ్యూగా వీళ్ళకున్న డౌట్స్ అయినా కూడా, వీళ్ళకున్న క్లారిటీ అయినా కూడా, వీళ్ళకున్న నిర్ణయాలకు సంబంధించి కూడా వీళ్ళు ఒకరితో ఒకరు డిస్కస్ చేయడము, వాళ్ళ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా వీళ్ళు ఆలోచనలు చేసుకోవడము, కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వాళ్ళు చెప్పడానికి మాట్లాడే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. డబ్బుకు సంబంధించి చూస్తే మాత్రం ఏదో తొందరపాటులా ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ అయినా ఎలాంటి డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకోకండి. సో ఏదో ఖచ్చితమైన ఏదో ఒక ఇన్వెస్ట్ చేయడం ఏదో ఏదో ఒక ఖర్చుకు సంబంధించిన పరిస్థితులు అయితే వస్తాయి మీకు. సో అది ఏంటి అనేది కొంచెం టైం వస్తే మీకు తెలుస్తుంది. కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, ఎవరికైనా డబ్బు ఇవ్వాలన్నా, డబ్బుకు సంబంధించిన ఏదైనా మీరు నిర్ణయాలు తీసుకోవాలంటే మాత్రం బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందరపాటుగా నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తుంది. వేరే వాళ్ళు ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేశారని, వేరే వాళ్ళని చూసి నేను సేమ్ అదే విధంగా నేను ఇన్వెస్ట్ చేయాలి, అదే విధంగా నేను డబ్బు ఖర్చు పెట్టాలి అనే ఆలోచనలు కూడా కనిపిస్తున్నాయి. వేరే వారి ఎగ్జాంపుల్తో పాటు మీరు అలా సేమ్ అదే విధంగా మీరు కూడా యాక్ట్ చేయాలని ప్రయత్నాలు చేయకండి. కొంచెం మీ పరిస్థితి ఏంటి, మీ సిచ్యువేషన్ ఏంటి, మీకు ఇది అవసరమా అని మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది డబ్బుకు సంబంధించి. సో హెల్త్కి సంబంధించి చూస్తే మాత్రం ఏదో బాగా అతిగా ఆలోచిస్తున్నట్టయితే కనిపిస్తుంది. మీరు ఏదో కొన్ని విషయాలు విషయంలో మీరు నిర్ణయాలు తీసుకోవాలి. అది కుటుంబ పరంగానే ఉండొచ్చు, మీ పర్సనల్ లైఫ్ సంబంధించి ఉండొచ్చు, మీ ప్రొఫెషనల్ లైఫ్ సంబంధించి ఉండొచ్చు, డబ్బుకు సంబంధించి, కానీ ఏదో కొన్ని విషయాలు మిమ్మల్ని బాగా బాధిస్తున్నట్టయితే కనిపిస్తుంది. చాలా రోజుల నుంచి దాని విషయంలో మీరు నిర్ణయం తీసుకోవాలి, నిర్ణయం తీసుకోలేని పరిస్థితి, దానికి ఎలాంటి పరి పరిణామాలు వస్తాయి, దీనికి ఎలా నేను హ్యాండిల్ చేయాలి అని ఒక ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది, భయం కనిపిస్తుంది, స్ట్రెస్ కనిపిస్తుంది, కొంచెం ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. మైట్ బి చాలా విషయం అయితే డబ్బుకు సంబంధించితే కనిపిస్తుంది. సో ఏదో మీరు చేయాల్సిన పనులైనా బాధ్యతలైనా ఆగిపోవడము, ఇది ఎలా సక్రమంగా నేను పూర్తి చేయాలి, నేను ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలి అని ఒక ఆలోచన కూడా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఉన్న పరిస్థితుల్లో నిర్ణయం తీసుకోలేని పరిస్థితే కనిపిస్తుంది. పదిహేను రోజులైతే మీకు అలాంటి ఆలోచన, అలాంటి స్ట్రెస్ సంబంధించిన పరిస్థితులే కనిపిస్తున్నాయి. సో vruschika rasi వారికి విశాఖ నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ గైడెన్స్ ఏమి ఇస్తుందో ఒకసారి చూద్దాము. ఏంజిల్స్ ద్వారా వీళ్ళకి విశాఖ నక్షత్రం వారికి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు తీసుకున్న దారైనా వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు కూడా అంత కరెక్ట్గా కాకపోవచ్చు, వీళ్ళకి కావాల్సిన ఫలితాలైనా వీళ్ళకి కావాల్సిన రిజల్ట్స్ కూడా రాకపోవచ్చు. సో దీన్ని కొత్తగా ఆలోచించండి, కొత్త విధంగా మీకున్న ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలి అని బాగా స్మార్ట్గా ఆలోచించి మీరు ఇంకో నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం. దానికి కావాల్సిన మీరు ఎవరి నుంచి అయినా సహాయం తీసుకోండి, ఎవరి నుంచి అయినా మీరు ఇంకా సజెషన్ తీసుకుంటే బాగుంటుంది. మీ సొంత నిర్ణయాలు కాకుండా కూడా మీ అందరితోటి కొంచెం సలహా సంప్రదింపులు చేసుకొని ఈ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినా కూడా ఇందులోంచి ఎలా బయటపడాలి అని ఇంకో ఆలోచన ధోరణి మారాలి, మీ ఆలోచన మారాలి, ఆచరణ మారాలి. సో దీనికి స్మార్ట్గా ఆలోచించుకొని ఇంకో షార్ట్కట్గా మీరు ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడచ్చు. ఆ విధంగా ఆలోచించండి, మీరు బయటపడతారు మీ ప్రాబ్లమ్స్ నుంచి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో vruschika rasi వారిలో అనురాధ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ గైడెన్స్ చూసాము. సహాయం లభిస్తుంది. సో మీకు కావాల్సిన సహాయం అయినా కూడా, సో కొంతమంది చూసారా ఓ చాలా అతిగా ఆలోచిస్తున్నారు, ఏదో ఒక విషయాలు మీకు బాధిస్తున్నట్టయితే తెలుస్తుంది. సో vruschika rasi వారిలో సో ఖచ్చితంగా సహాయం తీసుకోండి. మీ కుటుంబ సభ్యులైనా, మీ స్నేహితులైనా, మీ శ్రేయోభిలాషులు ఎవరైనా కూడా మీకు ఖచ్చితంగా మీకు సహాయం లభిస్తుంది. మీరు సహాయం తీసుకోండి, మాట సాయమైనా డబ్బు సాయమైనా మీకు లభిస్తుంది. మీ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడచ్చు అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ గైడెన్స్ ఎలా లభిందో చూస్తాము.
ఏదున్నా కూడా మీరు ఏది చెప్పాలి అనుకున్నా కూడా అది మీరు స్పష్టంగా మాట్లాడాలి. మీ నిర్ణయమైనా కూడా మీ ఆలోచన కూడా స్పష్టంగా ఎదుటి మనిషికి మీరు వివరంగా చెప్పాల్సిన అవసరం ఉంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో ఏదైనా కొన్ని ప్రాబ్లమ్సే ఉండొచ్చు, కొన్ని పరిస్థితులే అనుకోండి, మిమ్మల్ని బాధపట్టే పరిస్థితులైనా ప సిచ్యువేషన్స్ అయినా కూడా మనుషులైనా కూడా అంద మీ పైన పడ్డ నిందనే అనుకోండి, మీరు ఆ సిచ్యువేషన్ నుంచి మీ మీ సైడ్ నుంచి మీరు జస్టిఫికేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి పడవచ్చు. సో మీ మీ ధోరణి ఏంటి, మీ ఆలోచన ఏంటి, మీ అన్ని ఖచ్చితంగా మీరు మీరు మాట్లాడాలి, ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి. మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది అని ఏంజల్స్ మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. vruschika rasi వారి TAROT READING చూస్తారు. TAROT READING ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరికైనా TAROT READING అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.